Welcome to our channel. Magha Pournami నుంచి కూడా వీరికి మహాయోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. అత్యంత పవిత్రమైన పౌర్ణమిగా అత్యధిక శాతం భారతీయులు భావించే మాఘ పౌర్ణిమ ఈ నెల పన్నెండున బుధవారం చోటు చేసుకుంది. మకరంలో ఉన్న రవి గ్రహానికి సప్తమంలో చంద్రుని సంచారం వల్ల పౌర్ణమి ఏర్పడుతుంది. శివునికి ఈ యొక్క మాఘమాసం మాఘ పూర్ణిమ అత్యంత ప్రీతికరమైన విషయాలు అయినందున ఈ రోజున శివార్చన చేసే క్రమంలో వంద శాతం ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మేషం, కర్కాటకం, కన్యా, తుల, మకరం, మీనరాశుల వారికి యొక్క మాఘ పూర్ణిమ తర్వాత అద్భుతమైన మహాయోగాలు పట్టడానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ యొక్క పౌర్ణమితో ఈ రాశి వారి జీవితం అనేక మార్పులకు లోనే అవకాశం ఉంది. కొన్ని కొత్త అదృష్టాలు పట్టబోతూ ఉన్నాయి. ఏ ప్రయత్నం చేసినా విజయవంతమవుతారు. ఉద్యోగంలో అంచనాలకు మించిన పురోగతి సాధిస్తారు. వృత్తి వ్యాపారాల్లో సుపరిణామాలు చోటు చేసుకుంటాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. ఆదాయ అవకాశాలు పెరుగుతాయి. సొంత ఇంటి కల నెరవేరే అవకాశం కలుగుతుంది. ఆస్తి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కర్కాటక రాశి వారికి యొక్క మాఘ పూర్ణిమ బాగా కలిసి వస్తుంది. ఈ రోజున చేపట్టే ప్రతి ప్రయత్నము అద్భుతంగా కలిసి వస్తుంది. ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. ఒకటికి రెండు సార్లు ధనలాభాలు కలుగుతాయి. ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. పెళ్లి ప్రయత్నాల్లో ఘన విజయాలు సాధిస్తారు. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు దక్కుతాయి. ఉద్యోగంలో పదోన్నతి దక్కుతుంది. కన్యరాశి వారికి లాభస్థానంలో పౌర్ణమి ఏర్పడడం వల్ల ఈ రాశి వారికి ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారమే అవుతుంది. విజయాలు, సాఫల్యాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభార్జన పెరగడానికి అవకాశం ఉంది. మనసులోని కోరికలు పెరుగుతాయి. సంతానయోగం కలుగుతుంది. ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. తులారాశి వారికి దశమ స్థానంలో పౌర్ణమి ఏర్పడడం వల్ల కొత్త ఉద్యోగులకు ఉద్యోగంలో స్థిరత్వం కలుగుతుంది. ఇతరులకు పదోన్నతులు లభిస్తాయి. నిరుద్యోగులకు తప్పకుండా మంచి ఉద్యోగ యోగం ఉంది. మరింత మంచి ఉద్యోగంగా మారడానికి అవకాశం ఉంది. సంపన్న కుటుంబంతో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారమై భూలాభం కలుగుతుంది. ప్రముఖులతో కలిగి సమాజ సమాజ సేవా కార్యక్రమంలో ఎక్కువగా పాల్గొనడం జరుగుతుంది. మకర రాశి వారికి దశమ స్థానంలో పౌర్ణమి ఏర్పడడం వల్ల మనసులో చాలా కాలం నుంచి ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత, ప్రభావం బాగా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. సర్వత్రా రాజపూజ్యాలు కలుగుతాయి. ఆదాయం ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వృత్తి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. మీనరాశి వారికి కూడా పౌర్ణమి ఏర్పడడం వల్ల ఆత్మవిశ్వాసంతో సమస్యలు, వివాదాలన్నీ పరిష్కారం అవుతాయి. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ వంటి వాటిలో బాగా లాభిస్తాయి. ఉద్యోగుల్లో మీ ప్రతిభకు, సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. బాగా డిమాండ్ పెరుగుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు వస్తాయి. ఉన్నత కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.